ప్రజలకు తెలుగు రాష్ట్రాలకు ముఖ్యంగా మంచి రోజులు వచ్చాయి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గ్లోబల్ పీస్ అండ్ ఎకనామిక్ సమిట్ ఏ సమిట్ కొరకైతే గద్దరన్న రవి హనుమంతరావు గారు అనేకులు రోషయ్ గారు చీఫ్ సెక్రటరీస్ ఫైట్ చేశారు ఆ సమిట్ అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగుని హైదరాబాద్ లో చేయటానికి వారు ఒప్పుకున్నారు అలాగే దేశ విదేశాల నుంచి ప్రెసిడెంట్లు ప్రధానమంత్రులు ప్రెసిడెంట్లు ముఖ్యంగా బిలియనే కుబేరు మరలా నేను తీసుకురావడానికి ముఖ్యమంత్రి గారు వారిని హోస్ట్ చేయడానికి సమిట్ ని హైదరాబాద్ ఒప్పుకోవడం అది ప్రతి ఒక్క తెలుగు బిడ్డకి గర్వపడవలసిన విషయం ప్రతి నిరుద్యోగి ఆత్మహత్యలు చేసుకోకండి ప్రతి రైతు కన్నీరు తుడడం జరుగుతుంది ప్రతి కుటుంబానికి అవసరాలు తీర్చడం జరుగుతుంది ముందు తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలకు అదే సమయంలో ఆంధ్ర ఆరు కోట్ల ప్రజలకు ఎందుకు అక్టోబర్ రెండు నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు మీరు ఊహించని రీతిలో అప్పుడు నేను వెళ్ళు బిల్ క్లింటన్ నేను చంద్రబాబు నాయుడు కలు హైదరాబాద్ వెళ్ళంటే బిల్ క్లింటన్ అమెరికన్ ప్రెసిడెంట్ హైదరాబాద్ వచ్చాడు నేను చెప్తే బిల్ గేట్స్ గారు రండి నాతో పాటు ఢిల్లీ అంటే వచ్చారు ఇలాంటి వందల మంది బిలియనేర్లు మిలియనేర్లు చంద్రబాబు నాయుడు గారి నైన్టీ ఫైవ్ లో ముఖ్యమంత్రి కాకముందు ఎనభై ఒకటి నుంచి తొంభై ఐదు వరకు తీసుకొచ్చాను తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు మరల తీసుకొచ్చాను రెండు వేల ఐదు జులై ఐదుని సోనియా గాంధీ గారి ఏపీస్ మిషన్ క్యాన్సిల్ చేశారో రెండు వేల ఏడు జూన్ ఎనిమిదిని ఏ సమిట్ అయితే క్యాన్సిల్ చేశారో గాంధీ కింగ్ పాల్ సెంటర్ యునైటెడ్ నేషన్స్ హెడ్ క్వార్టర్స్ రావడం సంవత్సరానికి లక్షల కోట్లు అది ఇప్పుడు నా తమ్ముడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకటే అన్నాను స్లోగనం రాజశేఖర్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారిని కేసీఆర్ గారిని పదహారు ముఖ్యమంత్రులు పాట్లో వేసి కుక్ చేస్తే వండితే ఎవరు బయటకు వస్తాడో ఆయనే హీరో రేవంత్ రెడ్డి నేను కొంతమంది కాంగ్రెస్ నాయకులకు వార్నింగ్ ఇస్తున్నా మీరు కూడా ఎంటి రామారావుకి వెన్ను పూట పొడిచినట్టు రేవంత్ రెడ్డికి వెన్ను పూట పొడిచి ముఖ్యమంత్రి అవ్వాలని ఒక నలుగురు ప్రయత్నిస్తున్నారు గీసేస్తా పైకి పంపించేస్తా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండి ఎవడైనా జంపు జిల్లా వంద కోట్లు వెయ్యి కోట్లు ఇచ్చి ఇంకొక ఈ పార్టీలో చేరమని మీరు చేరేరా మీ ఇంటికి వచ్చి మీ ఇల్లు తగలబెట్టేస్తారు కుర్రాలు యూత్ రెచ్చిపోయి ఉన్నారు ఈ మంచి రోజుల కొరకు పదిహేను వందల మంది అమరవీరులు ప్రాణం పెట్టారు